హలో ఎవ్రీవన్, ఈరోజు యాక్చువల్లీ బయటకెళ్ళే ఒపీనియన్ అయితే అస్సలు లేదు, ఆ ఉద్దేశం కూడా లేదు, ఆ ఆలోచన కూడా లేదు. బట్ ఎందుకో తెలీదు, సడన్గా పిల్లలిద్దరూ అడుగుతున్నారని చెప్పేసి ఒక్క చిన్న మాట, కార్తీక్ మా ఫ్రెండ్స్ అందరూ బయటకు వెళ్తారంట మమ్మీ ఈరోజు, మేము కూడా వెళ్తే బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళ పిన్నితో అన్నారంట. వాళ్ళ పిన్ని వాళ్ళిద్దరిని చాలా సర్ప్రైజ్గా తీసుకెళ్ళారు. యాక్చువల్లీ టూ థర్టీ ఆ టైంకి పడుకున్నారు వీళ్ళు. సో త్రీ ఆ టైంకి లేపి తీసుకొచ్చాం. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయింది. ఇంకా వెంటనే మేమైతే ఒక ప్లేట్ వింగ్స్ అండ్ అలానే ఒక ప్లేట్ జాయింట్స్ అయితే ఆర్డర్ చేసాము. పిల్లలు ఇద్దరు చాలా ఇష్టంగా తినడం చూసి ఇంకో ప్లేట్స్ అయితే తీసుకున్నాం. అంతేకాదండి, పిల్లలకి ఎక్కువ సాస్ ఉంటేనే తింటారు కదా, ఎక్కువ సాస్ ఇష్టపడతారు. నేను మొన్న రీసెంట్గా కార్తీక్ వాళ్ళకి సాస్ ఎలా తయారవుతుంది ఏంటి ఇవన్నీ చెప్పాను. చెప్పడంతో అస్సలు సాస్ వేసుకోలేదు. ఫైనల్లీ పిల్లలతో పాటు నేను కూడా స్వెటర్ అయితే వేసేసుకున్నాను. ఆమ్, సర్పవరం జంక్షన్ నుంచి ఆల్మోస్ట్ చాలా ట్రాఫిక్ ఉం- ఉంటూనే ఉందండి. మేము ఎస్ఆర్ఎంటీ మాల్కి వెళ్ళలేకపోయాము. బట్ ఫైనల్లీ ఏదో ఒక రకంగా రీచ్ అయిపోయాం. వెళ్ళి వేలు చాలా అంటే ఈ రోడ్ చాలా కలకలకల ఆడిపోయిందండి. ఇంకా పొంగల్కి చాలా విపరీతంగా ఉంటుంది. అవును, మీరు ఇయర్ షాపింగ్ చేసేసారా? చేస్తే కనుక ఖచ్చితంగా ఎక్కడ చేశారో కమెంట్ చేయండి. నేను ఎప్పుడు అయితే మెయిన్ రోడ్కి వచ్చిన పిల్లలకి కానీ నాకు కానీ ఏవో ఒకటి తీసుకోవడం అలవాటు. యాక్చువల్లీ లక్కీ షాపింగ్ మాల్స్కి వెళ్ళాము. ఆఫర్స్ అయితే కొంతవరకు బాగానే ఉన్నాయి. సో నేనైతే ఒక ఫైవ్ టాప్స్ అయితే తెచ్చుకున్నాను. తర్వాత పిల్లలకి కూడా మెయిన్ రోడ్లో అయితే నాకు తెలిసిన అంకుల్ షాప్ ఉంది, సో అక్కడైతే తీసేసాను. అండ్ అనుకోకుండా సరదాగా డీమార్ట్కి వెళ్ళాం. వాటర్ బాటిల్స్ కానీ వెళ్ళాం. యాక్చువల్లీ వాటర్ బాటిల్స్కి వెళ్ళి సెవెంటీన్ హండ్రెడ్ బిల్ చేశాను. యాక్చువల్లీ పొంగల్ దగ్గరకు వస్తుంది కదా, గ్రాసరీస్ అన్నీ ఒకసారి తెచ్చుకోవచ్చు అనుకున్నాము. బట్ ఇంట్లో అస్సలు లేనివి మాత్రమే తీసుకొచ్చాను నేనైతే. సింపుల్గా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక అలా సరిపోయేటట్టు తీసుకొచ్చాను. మళ్ళీ పొంగల్ దగ్గర చేసి అన్నీ తీసుకుంటాను. నాకు మాత్రం ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను, ఎందుకో తీసుకోవాలనిపించింది. ఇంట్లోకి రూమ్ స్ప్రే ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. పండగ వస్తుంది కదా, మరి స్వీట్ కోసం గులాబ్ జామ్స్ తెచ్చాను. ఇంకా ఫైనల్లీ మొరం తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా ఫ్రూట్స్ కూడా మా వారు అన్నీ తీసేసుకున్నారు. ఆయన షాపింగ్ అయితే ఆయన దగ్గర అయిపోయింది. సో పిల్లలకి మాకు ఏమేమి తీసుకొచ్చారో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you.